వెల్కమ్ వెల్కమ్ తానా కాన్ఫరెన్స్ అండ్ సో మనతో ఉన్నారు టీవీ వై గారు ఆయన మాటల్లో తెలుసుకుందాం ట్వంటీ ఫోర్ తానా కాన్ఫరెన్స్ ఎలా జరుగుతుందో యా తానా కాన్ఫరెన్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ రోజు బ్యాంక్ ఉంది సో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ తానా అమెరికాలో స్థిరపడిన ప్రభాషంధ్రులు తెలుగు నేల మీద మమకారాన్ని మర్చిపోకుండా వాళ్ళ సంస్కృతిని కాపాడుతూ ఈ సంస్థని దశాబ్దాలుగా తయారు చేశారు సో అద్భుతమైన ఇలాంటి ప్రతిష్టాత్మకమైన కాన్ఫరెన్స్లో కన్వెన్షన్లో నాకు చాలా హ్యాపీగా ఉంది సో ఈరోజు రేపు వెళ్ళండి త్రీ డేస్ ఈరోజు బ్యాంక్వెట్ రేపు పొలిటికల్ ఫోరం ఇవన్నీ ఉన్నాయి ఎల్లుండి కల్చరల్ ఈవెంట్స్ సో ఈ మూడు రోజులు పార్టిసిపేట్ చేసి ఇండియాకి సంతోషంగా వెళ్ళాలని అనుకుంటున్నాను సో పొలిటికల్ ఫోరంలో హాట్ డిబేట్ జరగబోతున్నాయి అనుకుంటా మీ ఆధ్వర్యంలో దాని గురించి మాకు వివరంగా చెప్పండి యా ఈరోజు పొలిటికల్ ఫోరం తాను మెయిన్ స్టేజ్ మీదే ఉందండి రేపు ఒక వన్ అండ్ హాఫ్ ఆర్ టూ అవర్స్ ఉంటుంది డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్ గారు వసంత కృష్ణ ప్రసాద్ టెంగరామ స్వామి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు సో అదేవిధంగా బండ్ల గణేష్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు సో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఉన్నటువంటి రాజకీయ వేడి సో అమెరికాలో డెట్రాయిట్లో ఇక్కడ కన్వెన్షన్ వేదిక మీద కూడా మీరు చూస్తారు యా మీరు ఫస్ట్ టైం వచ్చారా మిషన్ కి లేదు నేను ఇంతకుముందు ముందు కూడా వచ్చాయండి నేను డెట్రాయిట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ తానా కన్వెన్షన్ కూడా వచ్చి ఉన్నాను సో ఇక్కడ మాకు ఎన్ఆర్ఐస్ గా మేము ఇండియా మీడియాకి ఏం చేయగలుగుతాం అంటే ఇప్పుడు మనకి ఒకప్పుడు అయితే అమెరికా ఆంధ్ర వేరు వేరు ఇప్పుడు అమెరికా ఆంధ్ర ట్విన్స్ లా కలిసిపోయారు ఆంధ్రాలో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఒకరిద్దరు ఇక్కడ అమెరికాలో ఉంటారు మీరు అందుకనే హైదరాబాద్ విజయవాడ వైజాగ్ టాలీవుడ్ సినిమాకి ఎలా మెయిన్ ఇప్పుడు అమెరికా కూడా అలాంటి పెద్ద మార్కెట్ అయిపోయింది కాబట్టి మీరు మేము వేరు కాదు ఇక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియాలి ఏం జరుగుతుందో మీకు తెలియాలి కాబట్టి మీరు వారధి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ చేయబోతున్నారండి ఇక్కడ ఇక్కడ నేను తానా కన్వెన్షన్కి వచ్చాను ప్లస్ ఇంకొక టూ త్రీ డేస్ కూడా ఉండి ఈ ఏరియాలో ఉన్న హిస్టారికల్ అదేవిధంగా ఇక్కడ ఉన్న కల్చరల్